Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ పాలిటీలోని జాతీయ మానవ హక్కుల కమిషన్ గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జాతీయ మానవ హక్కుల కమిషన్ మానవ ప్రగతికి వికాసానికి తోడ్పడే పరిస్థితులే మానవ హక్కులు. 1948వ సంవత్సరంలో డిసెంబర్ 10వ తేదీన ఐక్యరాజ్య సమితి విశ్వ మానవ హక్కుల ప్రకటన చేసింది. నిర్మాణం. పార్లమెంటు ప్రత్యేక చట్టం ద్వారా మన దేశంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ను 1993వ సంవత్సరంలో ఏర్పాటు చేసింది. ఇది మానవ హక్కుల రక్షణ చట్టం 1993 నిబంధనల మేరకు పనిచేస్తుంది. జాతీయ మానవ హక్కుల చట్టాన్ని 2006 సంవత్సరంలో సవరించడం జరిగింది. ఇదే చట్టాన్ని రాష్ట్రాలకు వర్తింపజేస్తూ రాష్ట్ర స్థాయిలో మానవ హక్కుల సంఘాన్ని ఏర్పాటు చేసే విధంగా సవరించారు. జాతీయ మానవ హక్కుల కమిషన్లో ఒక చైర్మన్, నలుగురు సభ్యులు ఉంటారు. చైర్మన్ యొక్క పదవీ కాలము 3 సంవత్సరాలు. పదవీ విరమణ వయస్సు 70 సంవత్సరాలు. ఏది ముందు వస్తే అది ఉంటుంది. చైర్మన్ మరియు సభ్యులను రాష్ట్రపతి నియమిస్తారు. ఈ కమిషన్ చైర్మన్ ఇతర సభ్యుల పేర్లను రాష్ట్రపతికి 6 సభ్యులు ఉన్న హైపవర్ కమిటీ సూచిస్తుంది. దీనికి ప్రధానమంత్రి అధ్యక్షునిగా వ్యవహరిస్తారు. వీరిని తొలగించేవారు రాష్ట్రపతి వీరిని తొలగిస్తారు. యూపీఎస్సీ సభ్యులను తొలగించే ప్రక్రియను ఇది పోలి ఉంటుంది. అవినీతి, అసమర్థత కారణంగా వీరిని తొలగించేటప్పుడు సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తి చేత విచారణ చేయించి మాత్రమే రాష్ట్రపతి తొలగిస్తారు. వీరితో పాటు జాతీయ ఎస్సీ, ఎస్టీ కమిషన్ చైర్మన్లు, అల్పసంఖ్యాక వర్గాల కమిషన్ చైర్మన్, జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవిరీత్యా సభ్యత్వాన్ని కలిగి ఉంటారు. జీతభత్యాలు. కమిషన్ చైర్మన్ సభ్యుల జీతభత్యాలను రాష్ట్రపతి నిర్ణయిస్తారు. చైర్మన్ యొక్క అర్హతలు. కమిషన్ చైర్మన్గా నియమించబడే వ్యక్తి రిటైర్డ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయి ఉండాలి. సభ్యుల అర్హతలు. ఒక సభ్యుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదవీ విరమణ చేసిన వ్యక్తి అయి ఉండాలి. మరొక సభ్యుడు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదవీ విరమణ చేసిన వారై ఉండాలి. మిగిలిన ఇద్దరు సభ్యులు మానవ హక్కుల విషయంలో అనుభవం కలిగిన వారై ఉండాలి. జాతీయ మానవ హక్కుల కమిషన్ యొక్క విధులు. దీని యొక్క ప్రధాన కార్యాలయము ఢిల్లీలో ఉంది. మానవ హక్కుల పరిరక్షణలో రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలను, చట్టపరమైన నిబంధనలను నిరంతరం సమీక్షిస్తూ తగిన సూచనలు ఇస్తుంది. ప్రభుత్వ ఉద్యోగి నిర్లక్ష్యం వల్ల మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు సంబంధిత ఉద్యోగిపై చర్యలు తీసుకోమని ప్రభుత్వానికి సిఫార్సు చేస్తుంది.
బాధితులకు తగిన నష్టపరిహారం ఇమ్మని సిఫార్సు చేస్తుంది. కమిషన్ నేరుగా ఏ చర్యలను చేపట్టలేదు. చర్యలను తీసుకోమని ప్రభుత్వానికి సూచిస్తుంది. కమిషన్ తన వార్షిక నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తుంది. జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్స్. మొట్టమొదటి జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ జస్టిస్ రంగనాథ్ మిశ్రా. వీరి యొక్క కాలము 1993 నుండి 1996 వరకు. ప్రస్తుతం జాతీయ మానవ హక్కుల commission chairman justice Arun Kumar Mishra. వీరు 2021 జూన్ నుండి పదవిలో కొనసాగుతున్నారు. రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ వీరిని నియమించువారు గవర్నర్. ఆంధ్రప్రదేశ్లో 1993వ సంవత్సరంలో మానవ హక్కుల పరిరక్షణ చట్ట నిబంధనల మేరకు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ను ఏర్పాటు చేశారు. రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో ఒక చైర్మన్, ఇద్దరు సభ్యులు ఉంటారు. హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి లేదా హైకోర్టు మాజీ న్యాయమూర్తిని చైర్మన్గా నియమిస్తారు. చైర్మన్తో సహా సభ్యులందరినీ హైపవర్ కమిటీ సిఫార్సుల మేరకు గవర్నర్ నియమిస్తారు. ఈ కమిటీకి రాష్ట్ర ముఖ్యమంత్రి అధ్యక్షునిగా వ్యవహరిస్తారు. చైర్మన్ మరియు సభ్యులను రాష్ట్రపతి మాత్రమే తొలగిస్తారు. వీరు తమ రాజీనామాను గవర్నర్కు సమర్పిస్తారు. రాష్ట్ర మానవ హక్కుల సంఘం విచారణ తరువాత నష్టపరిహారం విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి లేదా సంబంధిత అధికారికి సూచనలు చేస్తుంది. చైర్మన్ మరియు సభ్యుల పదవీ కాలము 3 సంవత్సరాలు ఉంటుంది లేదా పదవీ విరమణ వయస్సు 70 సంవత్సరాలు ఉంటుంది. వీరి యొక్క జీతభత్యాలను గవర్నర్ నిర్ణయిస్తారు. అర్హతలు: చైర్మన్గా నియమించబడే వ్యక్తి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేదా హైకోర్టు న్యాయమూర్తిగా పదవీ విరమణ చేసిన వారై ఉండాలి. ఒక సభ్యుడు హైకోర్టులో పనిచేస్తున్న లేదా రిటైర్డ్ న్యాయమూర్తి అయి ఉండాలి లేదా జిల్లా జడ్జిగా 7 సంవత్సరాల అనుభవం అనేది ఉండాలి. మరొక సభ్యుడు మానవ హక్కుల రంగంలో అనుభవం కలిగి ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ పాలిటీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.